దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. ఒక చిన్న పాపకు దేవుని మీద ప్రేమ, బైబిల్ని కలిగి ఉండాలనే ఆశ నేడు ప్రపంచం మొత్తానికి దేవుని వాక్యాన్ని విడివిడిగా అందించడానికి ప్రేరేపించింది. ఆమె ఎవరో కాదండి, మేరీ జోన్స్ గారు. మేరీ జోన్స్ 1784లో డిసెంబర్ 16న యూరోప్లోని వెల్స్ అనే ప్రాంతంలో జన్మించింది. ఆమె తల్లిదండ్రులు చేనేత కార్మికులు. వీరిది చాలా పెద్ద కుటుంబం. ఎంతో పేదరికంతో ఉన్న మొదటి స్థానం దేవునికి ఇచ్చేవారు. ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధించేవారు. మేరీ జాన్సన్కి చిన్నప్పటి నుంచి దేవుని అంటే ఇష్టం, చర్చికి వెళ్ళడం అంటే ఇష్టం. తల్లిదండ్రులు దేవుని గొప్పతనాన్ని చెప్తూ బైబిల్ గురించి మేరీ జోన్స్తో మాట్లాడుతూ ఉండేవారు. మేరీకి బైబిల్ అంటే చాలా ఇష్టం పెరిగిపోయింది. ఎప్పటికైనా బైబిల్ ఖచ్చితంగా కొనుక్కోవాలి అని ఆమె మనసులో గట్టిగా అనుకుంది. ఆ కాలంలో బైబిల్ అందరికీ అందుబాటులో ఉండేది కాదు. ఎవరో బాగా డబ్బు ఉన్న వారింట్లో మాత్రమే బైబిల్ ఉండేది. తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులు దాచిపెట్టుకునేది. ఇంట్లో ఉన్న కోళ్ళు గుడ్లు పెడితే వాటిని అమ్మి ఆ డబ్బులను కూడా దాచిపెట్టేది. స్కూలు సెలవు రోజుల్లో చుట్టుపక్కల ఉన్న కోళ్ళ ఫామ్లో పనిచేసి ఆ డబ్బులను కూడా దాచిపెట్టేది. ఆ పాప రూపాయి రూపాయి దాచిపెట్టి మొత్తానికి బైబిల్ కొనుక్కోవడానికి సరిపడే డబ్బులు సమకూర్చుకుంది. ఆ పాప బైబిల్ కొనడానికి డబ్బులు సమకూర్చడానికి సామాన్య 1-2 రోజులు కాదండి, 6 సంవత్సరాలు పట్టింది. నేను బైబిల్ కొంటానని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పింది. నేను తెస్తానమ్మా అని తండ్రి చెప్పినా సరే నేను కొనుక్కుంటాను, నేను వెళ్ళి తీసుకుంటానని చెప్పి బైబిల్ కొనడానికి 25 మైళ్ళు నడక ప్రారంభించింది. చెప్పులు తీసి చేత పట్టుకుని దేవుని స్తుతించుచు, దేవుణ్ణి ప్రార్థించుకుంటూ, దేవుని పాటలు పాడుకుంటూ, బైబిల్లోని పదాలు తలుచుకుంటూ చీకటి పడేసరికి బాలా అనే ఊరు చేరుకుంది. ఆ ఊరిలో పాస్టర్ గారిని కలిసి బైబిల్ కొనుక్కోవడానికి వచ్చానని తను ఎలా వచ్చిందో వివరంగా చెప్పింది. పాస్టర్ గారు అదంతా విని ఎంతో సంతోషించి, ఇప్పుడు చీకటి కదమ్మా, ఈరోజు చర్చిలోనే ఉండమ్మా, ఉదయమే బైబిల్ అమ్మే థామస్ చార్లెస్ అనే పాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పారు. సరే అంటూ చర్చిలోనే పడుకుని ఎప్పుడు తెల్లవారుతుందా, బైబిల్ని ఎప్పుడు చూస్తానా, బైబిల్ ఎప్పుడు చేత పట్టుకుంటానా అని ఎంతో సంతోషంతో ఎప్పుడు తెల్లవారుతుందా అని బైబిల్లో ఉన్న పదాలను గుర్తు చేసుకుంటూ నిద్రపోయింది. తెల్లవారి ఉదయాన్నే థామస్ చార్లెస్ గారి దగ్గరకు వెళ్ళారు. విషయం అంతా తెలుసుకున్న పాస్టర్ గారు చాలా సంతోషించాడు. 25 మైళ్ళ దూరం నడిచి బైబిల్ కోసం వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. కానీ నా దగ్గర కొన్ని బైబిల్ మాత్రమే ఉన్నాయమ్మా, అవి వేరే వాళ్ళకి ఇస్తానని వారికి మాట ఇచ్చాను, ఈసారి వచ్చినప్పుడు నీకు ఇస్తానని చెప్పగానే మేరీ ఏడుస్తూ, ప్రభువా యేసయ్యా, నాకు నీ గురించి తెలుసుకోవాలని ఉందయ్యా, దయచేసి నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తుండగా అది చూసిన చార్లెస్ గారు దేవుని ప్రేరణతో వెంటనే ఒక బైబిల్ తెచ్చి, ఏడవకు మేరీ, దేవుడు నీ పక్షం ఉన్నాడు అని నాకు అర్థమవుతుంది అని బైబిల్ ఆమెకి ఇచ్చాడు. ఈ విధంగా ఎంతో భయభక్తులు కలిగిన మేరీని దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. మేరీకి దేవుడి మీద ఉన్న ప్రేమ, బైబిల్ చదవాలి, దేవుడి మాటలు వినాలని ఆసక్తితో Mary Britannia International Bible Society స్థాపించడం, దాని ద్వారా బైబిల్ ఎంతోమందికి అందుబాటులో తేవడం జరిగింది. చూసారండి, 16 సంవత్సరాల ఆ పాప దేవుడి పట్ల ఉన్న తపన, ఆశ, ఆసక్తి, ప్రేమ ఆశీర్వదించబడింది. మనము మన పిల్లలం కూడా ఇలాగే ఉన్నామండి. మనం ఒక్కసారి మనం పరిశీలించుకోవాలండి. మన ఇంట్లో బైబిల్ ఉన్నా సరే మనం చదవలేము, నిర్లక్ష్యం చేస్తుంటాము. మన జీవితంలో శ్రమలు, శోధనలు అంటూ ఎన్నో అడ్డులు వస్తుంటాయి. అయితే మనం పడకుండా నడవాలి అంటే మన ఈ చీకటి బ్రతుకుల వాక్యం అనే వెలుగు కావాలి. దేవుని వాక్యం మన పాదాలకు దీపం, మన త్రోవకు వెలుగు. మన బైబిల్ చదవాలి, మన పిల్లలతో కూడా బైబిల్ చదివించాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక.